నన్ను ఇష్టపడి నా వీడియోస్ చూస్తున్న నా సబ్స్క్రైబర్స్కి నేను ఒకటి అడగాలనుకుంటున్నాను. మిమ్మల్ని అడిగే ముందు నా ఒపీనియన్ని మీతో షేర్ చేసుకుంటాను. అది కరెక్టా కాదా చెప్పండి. మనం ఒక అబద్ధం చెప్పి అదే అబద్ధాన్ని నిజమని నమ్మించి జనాల దగ్గర మంచి అనిపించుకోవడం మంచిదా, లేదా నిజమే మాట్లాడి అదే జనాల దగ్గర చెడ్డ అయిపోవడం మంచిదా? ఒక అబద్ధం చెప్తే ఆ అబద్ధాన్ని దాచుకోవడానికి 100 అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. అదే ఒక నిజం చెప్పేవాడు 100 సార్లు అదే నిజాన్ని చెప్తాడు. నేను చెప్పిన దాంట్లో మీకేది రైట్ అనిపిస్తుందో ఒక్కసారి కమెంట్ చేయండి. పిల్లలతో సరదాగా ఇంటి దగ్గరలో ఉన్న పార్క్ అయితే వచ్చాము. అదేంటో అండి, మనం వైట్ డ్రెస్ వేసుకున్నప్పుడు మన మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంటది కదా. నా డ్రెస్ లింక్ కావాలంటే ఇక్కడ అఫిలియేట్ మీద క్లిక్ చేయండి, కనిపిస్తుంది. పిల్లలకి కాసేపు గేమ్స్ ఆడిపించి KFC కి అయితే వచ్చాము. KFC అనగానే మా పాప ఎగిరి గంతేసేస్తది. తనొక్కతే కాదు, నేను కూడా అలానే చేస్తాను అనుకోండి. మనం ఎంత నాన్ వెజ్ తిన్నా KFC తింటే ఆ కిక్కే వేరు కదా. మాకు కావాల్సినవి అయితే మా హస్బెండ్ తెచ్చి పెట్టేశారు. ఇంకా ఇవన్నిటిని తినిపెట్టే బాధ్యత మాదే కదా, అందుకే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా సైలెంట్ గా తినేస్తున్నాము. సండే వచ్చిందంటే చాలు, ఆ రోజు నాన్ వెజ్ నోట్లోకి వెళ్ళకపోతే ఆ డేనే గడవదు. తినేటప్పుడు మా పాపతో పాటు నేను చిన్నపిల్లని అయిపోతాను. హెన్షిక, నువ్వు తింటున్నది నాకు కొంచెం ఇవ్వే అంటే అస్సలంటే అస్సలు ఇవ్వననేసి దాచిపెట్టుకుని మరీ తింటుంది. ఇంకా ఫుల్ గా తినేసి బయటకు వచ్చే టైంకి మా పాప ఎక్స్ప్రెషన్ ఒక్కసారి చూసేయండి. అమ్మా అస్సలు బాగాలేదమ్మా అనుకుంటూ వచ్చేస్తుంది. మళ్ళీ బయటకు వచ్చి ఆ బర్గర్ పోస్టర్ చూసి, అమ్మా మన మీద ఆర్డర్ పెట్టలేదే, అయితే నేను ఇక్కడే తినేస్తాను అనేసి తినేస్తుంది. పిల్లలతో మా డే అయితే అలా గడిచిపోయింది. మా హస్బెండ్ టీ షర్ట్ లింక్ కూడా ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి.